తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఇక్కడ మీరు డేట్ చూసుకోవచ్చు, రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మనకైతే Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఈరోజు రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైనా ఉన్నారో మీ అందరికి పెద్ద శుభవార్త అనమాట. ఈరోజు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి ఈరోజు పడబోతున్నాయి. మీరు అమౌంట్ పడ్డ తర్వాత మీకు ఎకరానికి పదిహేను వేల చొప్పున పడ్డాయా, ఏడు వేల ఐదు వందల చొప్పున పడ్డాయా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఇక్కడ రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేల చొప్పున విడుదల చేస్తామన్నది. మరి కొంతమందికి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలే పడుతున్నాయంట ఎకరానికి, మరి కొంతమందికి ఏమో ముప్పై వేలు పదిహేను వేల రూపాయలు కూడా పడుతున్నాయంట. మీరు ఒకసారి నాకు స్పష్టత ఇవ్వండి, మీకు ఎంత పడ్డాయి ఈరోజు అమౌంట్ అని చెప్పేసి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది మీ పేరు మీద, ఎంత అమౌంట్ పడ్డది, అది పదిహేను వేలు లెక్క పడ్డదా, అలానే ఇక్కడ మీరు ఏడు వేల ఐదు వందలు లెక్క పడ్డదా అని చెప్పేసి అయితే స్పష్టత నాకు ఇవ్వండి కింద కామెంట్ చేసి. అక్కడనే పక్కనే ఒక లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ సింబల్ని లైక్ చేసి అమౌంట్ విషయంలో మీకు ఎంత వచ్చిందని చెప్పి కామెంట్ చేయండి. ఓకే, ఇక మనం ఆలస్యం చేయకుండా మీరు ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే అయితే ఆరు గ్యారంటీలు అయితే అమలు పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి మనకైతే చెప్పింది ఆల్రెడీ. అందులో పథకాల్లో భాగంగా చాలా వరకు అయితే అమలు చేయడం అయితే జరిగింది. అందులో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఫ్రీ బస్సు కావచ్చు, ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, అలానే గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇలా రుణమాఫీ రెండు లక్షలు కావచ్చు, ఇలా చాలా వరకు చేసింది. అందులో భాగంగా Rythu Bharosa పథకం కూడా అమలు చేస్తుందని చెప్పి అయితే మనకైతే పేర్కొంది. అయితే ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు చొప్పున అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అందులో భాగంగా కౌలు రైతులు కావచ్చు, అంతే మొత్తం కౌలు రైతులకు కూడా అంతే మొత్తం అమౌంట్ అంట, అంటే పదిహేను వేలు చొప్పున ఎకరానికి విడుదల చేస్తారంట. రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేలు చొప్పున విడుదల, అంటే వీళ్ళకి మూడు వేల రూపాయలు తగ్గించారు, వీళ్ళకి వచ్చేసి పన్నెండు వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పారనమాట. ఇవి వచ్చేసి మనకి సీజన్ వైజ్గా డబ్బులు. అలానే మీరు ఇక్కడ ఇంకొక అప్డేట్ ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే ఇరవై ఎకరాల వరకు ఇస్తారా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం మనకి ఏమని స్పష్టత ఇచ్చిందో అది కూడా చూపిస్తాను, మీరు ఇక్కడ చూసుకోండి. Rythu Bharosa ఎన్ని ఎకరాల కంటే అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వనట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఇక్కడ క్రమంలో వచ్చేసి ప్రజ ఇక్కడ మీరు అందరికీ ఏమని చెప్తున్నారంటే పది ఎకరాల లోపు వారికి ఈ సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు లోపు అయితే మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తాం. రిమైనింగ్ ఎవరైతే ఇరవై ఎకరాల వరకు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి కాస్త ఆలస్యం అయితే అవుతుంది అని చెప్పి చెప్పారనమాట. ప్రస్తుతానికి వచ్చేసి పదిహేను ఎకరాల లోపు వారికే అమౌంట్ అయితే ఇస్తున్నారు, అంటే పది లోపే అమౌంట్ ఇస్తున్నారనమాట. ఎందుకంటే మొన్న రీసెంట్గా మనకి ఏదైతే రుణమాఫీ ప్రక్రియ జరిగిందో అందులో చాలా వరకు అమౌంట్ అయితే ప్రజలకు ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రస్తుతానికి బడ్జెట్ విషయంలో కొంచెం తక్కువ ఉందన్నమాట అమౌంట్. సో అందువల్లనే ప్రభుత్వం ఏమంటుందంటే ఇక్కడ ఇరవై ఎకరాల వరకు రావాలంటే కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. ప్రస్తుతానికైతే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. పది ఎకరాల లోపు వారికి అమౌంట్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ ఇరవై ఎకరాల వారికి మరి ఎప్పుడు వస్తుంది అన్న అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. ఇరవై ఎకరాల వారికి అయితే వచ్చే నెలలో అయితే మనకైతే పడతాయన్నమాట. దాని గురించి కూడా ప్రభుత్వం ఇచ్చింది చూడండి. వచ్చే నెలలో రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం దసరాకు మరో రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తుందన్నమాట. ఇందిరమ్మ ఇల్లు అలానే Rythu Bharosa మనకి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారనమాట. ఇందిరమ్మ ఇల్లు వచ్చేసి అయితే ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి అయితే అందజేస్తుంది. ఈ పథకం కనుక మీకు కనుక కావాలనుకుంటే మీరు తప్పకుండా ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే మాత్రం మీరు ఏం చేయాలంటే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఆ ఈ కొత్త పథకాలు ఇవన్నీ అయితే మనకైతే వచ్చే నెలలో అమలు చేస్తున్నారనమాట దసరాకి. అయితే ఇక్కడ మీకు ఇంకొక అప్డేట్ ఏమి ఇస్తున్నానంటే Rythu Bharosa అనమాట. Rythu Bharosa కూడా మనకి వచ్చే నెలలో ఎందుకు పెట్టారంటే ఎవరైతే మనకి ఇరవై ఎకరాలు ఉన్నాయో వాళ్ళ కొరకు రై Rythu Bharosa అనేది వచ్చే నెలకైతే చేయడం జరిగిందనమాట. ఇరవై ఎకరాల నుంచి కింది వారికి అంటే పదకొండు, పదిహేను ఇలా పద్దెనిమిది ఇన్ని ఎకరాలు ఉన్న వారికి వచ్చేసి మనకి వచ్చే నెలలో మనకైతే ఉన్నాయన్నమాట. మీ అందరికీ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే తప్పకుండా మీ అందరికీ అమౌంట్ అనేది వచ్చే నెలలో రాబోతుంది. అమౌంట్ రాగానే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మాకు అమౌంట్ వచ్చింది అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరికి జిల్లాల వారీగా ఈ రోజు మొత్తంగా వచ్చేసి పదమూడు జిల్లాల వారికి అమౌంట్ అయితే విడుదల చేశారనమాట. ప్రతి ఒక్కరికి ఈ రోజు అమౌంట్ అనేవి మీ ఖాతాల్లో పడబోతున్నాయి. అమౌంట్ వచ్చిన వెంటనే మీరు ఒకసారి కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలానే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు పథకం సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్లో ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్లో మీకు చెప్పేది ఏంటి అంటే తప్పకుండా మీకు ఆ ప్లేస్ ఉండాలి, ఆ ప్లేస్కి సంబంధించి ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉండాలి, అంటే ప్రజెంట్ అడ్రస్ యొక్క జిరాక్స్ అనమాట, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అలానే పాస్ ఫోటోలు, వీటన్నిటి కలిపి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటే ప్రభుత్వం దాన్ని వెరిఫై చేసి ఓకే మీరు కరెంట్ అడ్రస్లోనే ఉన్నారు అని చెప్పేసి ఆ అడ్రస్కి సంబంధించి మీకు ఆధార్ ఇక్కడ ఏదైతే అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్లో ఐదు లక్షలు అయితే విడుదల చేస్తుంది. మీరు ఆ అమౌంట్ పెట్టి మీరు ఇల్లు కట్టుకొని వాటిని తర్వాత మీరైతే ఉపయోగించుకోవచ్చు అనమాట ఇంటికి. ఒకవేళ ఇంటి పనులు కాకుండా వేరే వాటికి ఉపయోగించుకుంటామంటే లేదు, అవి కేవలం మీరు ఇల్లుకు మాత్రమే ఉపయోగించుకోవాలి. ప్రభుత్వం దాన్ని చెక్ చేస్తుంది. చెక్ చేసి కూడా మీకు ప్రతిదీ లెక్క అడిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది ఇందిరమ్మ ఇల్లు సంబంధించి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి అమౌంట్ అయితే పడబోతున్నాయి. అమౌంట్ పడ్డ తర్వాత తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.